లైఫ్ అంటే ఏంది?
కూల్ మ్యూజిక్ రా, దోస్తులు రా.
కలిసి ఉండే కలర్ డ్రామా, ఫ్రెండ్షిప్ దోస్తి హంగామా.
ఈ భూమి మీద నేను ఎక్కువగా ఇష్టపడింది నిన్నేరా.
వద్దు అంటూ ఆ క్షణాన్ని ఏడుస్తూ ఆపనా.
ఎవరి friend ఇంట్లో అమ్మ నాన్న ఎవరు లేరంటే వాళ్ళ ఇంట్లో సిట్టింగ్.
మీ ఇంట్లో అమ్మా నాన్న లేరు అంటే కథం, ఇంట్లో మొత్తం ఖాళీ అంటే.
తాగుదాం మందు తాగుదాం.
సో అదే, సో ఈ నీకే తెలిసి ఉంటది, ఈ మధ్య ఒక friend
ఈ మ్యాటర్ లో చాలా ఘోరంగా బయటికి తల ఎత్తుకొని రాని తిరగలేదు.
ఘోరంగా చూస్తారు, ఎత్తుకొని తిరగలేడు, వాడిని ఎక్కడ కూడా అసలు దగ్గర రానివాడు.
తాగితే ఎవడైనా ఏం చేసేది తెలియదు. కామన్ కొడుకులు ఉంటారు కదా, మీ friends తో తాగేటప్పుడు తినేటప్పుడు జాగ్రత్త ఉండండి,
అంటే మీరు కూడా ఎవరి మీద అలా అటెంప్ట్ చేయకుండా జాగ్రత్తగా ఉండి హ్యాపీగా ఉంటే ఒక ఫ్రెండ్షిప్ మటుకు బ్లడ్ రిలేషన్ అవసరం లేదు, ఒక క్యాస్ట్
అవసరం లేదు. వాడు అదంతా, వాడు ముస్లిము, నేను హిందువుని, ఆ కులము కులవేతంగా మన డబ్బు వేతంగా.
మనసులో ఉంటది.
స్నేహమన్న మాటలో ముచ్చటైన ముగ్గురం.
Hello hi, welcome to Trends Now. ఈరోజు ముందుగా అందరికీ హ్యాపీ friendship day.
పచ్చని చిలుకలు తోడుంటే పాడే కోయిల వెంటుంటే.
ఏంది friendship day మీద నీ ఒపీనియన్ ఏంది?
friendship day ఏముంది, friends మీద అందరం కలుసుకొని ఒకరోజు తాగుడు, ఒకరోజు తినుడు, ఒకరోజు వండుడు, అంతే.
Full enjoy.
ఎవరైనా బయటకు వెళ్తే బయటకు వెళ్ళి అమ్మాయిలతో కానీ ఎవరితోనైనా అంతే.
సరే, Mandu సిట్టింగ్ అది ఎట్లుంటది? మీరు ఇప్పుడు తాగాలనుకుంటే ఎట్లా తాగుతారు? అంటే ఎక్కువ హార్డ్ బీరు అట్లా?
Mandu సిట్టింగ్స్ అంటే అంత friends చూస్తున్నాం కదా, ఫ్రెండ్స్లలో తాగుతారు. నీకు నాకు గొడవ అయినా గొడవ కాకుండా ఒక్క మాట అన్నా ఊరుకోటారు, తాగినోడు కొట్టేసుకుంటారు.
అవును అవును అవును
లొల్లిలు అయితే పొద్దుగానే మామ ఏమన్నా మామ తిన్నావా పడుకున్నావా అని మాట్లాడు.
అవును.
వాడు నువ్వు ఏం తాగినావు గుర్తు లేదారా అని మాట్లాడతారు. అట్లా మాట్లాడతారు.
సో అంటే తాగినప్పుడు కొన్ని అవుతుంటాయి, గొడవలు అవుతుంటాయి, కొన్ని అరుచుకోవడం, కొన్ని కొట్టుకునే వరకు, కొన్ని బాటలు పలగొట్టుకునే వరకు, లేదా కొన్ని గల్లలు గల్లలు పట్టుకునే వరకు, మధ్యలో ఓడొచ్చి అరే పోనీరా అది ఇది అట్లా అవుతుంటాయా?
కొన్ని అవుతుంటాయి గొడవలు, చూసుకోవాలి. అంతే
అంటే మీ ఫ్రెండ్స్ సర్కిల్ అప్పుడప్పుడు అక్కడెక్కడ అవుతుంటాయి.
అవుతుంటాయి, చిన్న చిన్నగా అవుతుంటాయి, అవుతుంటాయి అట్లా
ఎక్కడ తాగుతారు మామూలుగా? బిల్డింగ్ పైన, ఇంట్లో, ఎక్కడ బయట, మామూలుగా ఎక్కడ ఉంటుంది సిటీ?
ఉంటాయి కదా గ్రౌండ్లలో కానీ బయట బయట ఉంటాయి, అట్లా ఉంటాయి.
ఎవరి friend ఇంట్లో అమ్మ నాన్న ఎవరు లేరంటే వాళ్ళ ఇంట్లో సిట్టింగ్, అటు పోయి ఎవరు లేరు మా ఇంట్లో వచ్చేసి
ఇదైతే పక్కా, ఇదైతే పక్కా ఉంటుంది అంతా. మీ ఇంట్లో అమ్మా నాన్న లేరు అంటే కథం, ఇంట్లో మొత్తం ఖాళీ అంటే వచ్చేస్తుంది.
సో అదే, సో ఈ నీకే తెలిసి ఉంటది, ఈ మధ్య ఒక friend వాడిని నమ్మకంగా పిలిచి వాడికి మందు తాగిపించి వాడితో మంచిగా మాట్లాడి అది వాడే friend ని రేప్ చేయడం, సో అంటే అంటే చూడ, అదే ఫ్రెండ్షిప్ డబ్బుల కోసం మోసం చేస్తారు, బంగారం కోసం, ఫోన్ కోసం, బండి కోసం, జాబ్ కోసం మోసం చేసే వాళ్ళు ఉన్నారు.
మొన్న రీసెంట్గా అయింది కదా, అదే విధంగా తాగిపిచ్చి అలా నడుస్తుంది ఇప్పుడు జనరేషన్. అవునవును. అవును. అవును.
ఏదన్నా ఇల్లు స్థలం కోసం మోసం చేసే వాళ్ళు ఉన్నారు. లాస్ట్కి friend ఎట్లా అయిపోయిందంటే వాడి మీద అత్యాచారం చేయడానికి కూడా వాడు మోసం, నమ్మక ద్రోహం చేస్తున్నారు.
అదే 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 అదే.
సో అది కొద్దిగా అంటే ఇప్పుడు అంటే ఇన్ని సంవత్సరాల నుంచి అలా కాలే, వాళ్ళు ఉంటారు.
అలా తయారైపోతుంది జనరేషన్ ఇప్పుడు.
ఎవరు గేసు
ఇప్పుడు వాడు వీడియో తీసిండు కాబట్టి మనకు వచ్చింది.
వచ్చింది
లేకపోతే ఆ వీడియో తీయకుండా ఉండింటే మనకు రాకుంటుండే కదా.
రాకుండా. అంటే నేనేమంటున్నా అంటే
మనకు ఆ విషయంగా తెలియకుంటుండే జనాలకు.
నేనేమంటున్నా అబ్బాయిలు అబ్బాయిలు అలా ఉన్నారు చేసుకునే వాళ్ళు, వాళ్ళు ఎవరు గేసు గేసు వాళ్ళు ఉంటారు.
చేస్తుంటారు వాళ్ళు. అవును.
దానికి ఏం లేదు, దానికి చట్టబద్ధం కూడా ఉంది, కోర్టు కూడా పర్మిషన్ ఇచ్చింది, మీకు గేస్ అలా ఇష్టం ఉంటే పెళ్లి చేసుకోవచ్చు, మీరు బతకొచ్చు అని ఉన్నది.
అవును. ఉంది. కొందరు చేసుకున్నారు.
కానీ ఉన్నారు ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడ ఇక్కడ అంటే బహిష్కరిస్తారు, ఇక్కడ అంటే కొడతారు, తిడతారు, చిన్న చూపు చూస్తారు.
కొందరు మస్తు చాలా మంది ఉన్నారు దునియా మొత్తం చేసుకుంటారు వాళ్ళు. ఆ!
ఫారిన్ కంట్రీస్ లో అంటే అది వాళ్ళకు ఒక రెస్పెక్ట్.
ఆ! ఆ!
మీ కంట్రీలో పర్మిషన్ ఉంది, దాన్ని గొప్పగానే రెస్పెక్ట్ చేస్తారు.
హ్మ్.
అరే వాళ్ళు గేసిన చేసుకోకే.
అవునవును.
కానీ ఇక్కడ ఏంటంటే చాలా ఘోరంగా చూస్తారు, ఘోరంగా.
ఈ మ్యాటర్‌లు చాలా ఘోరంగా చూస్తారు.
వాడు అలా అని తెలిస్తే వాడు జాబ్ చేయలేడు, ఫ్యామిలీ మధ్యలో ఉండలేడు, ఫ్రెండ్షిప్ లో ఉండలేడు, వాడు ఫ్రెండ్షిప్ చేయడు,
ఆ! ఒక బయటికి తల ఎత్తుకొని రానీకి తిరగలేరు.
ఎత్తుకొని తిరగలేడు, వాడిని ఎక్కడ కూడా అసలు దగ్గర రానివ్వరు చాలా.
ఆ!
కానీ అది వాడి బాడీలో అలా వచ్చేస్తుంది, దాన్ని వాడు కూడా చేయలేడు.
అవును.
నేనేంటంటే అలా నేనేంటంటే
పుట్టుకతోటి ఎవరైనా అంతే ఉంటారు. ఇప్పుడు ఈ మధ్య ఏమైతుందంటే, వాడు కొంచెం తేడాగా మాట్లాడిండనుకో వాని ట్రాన్స్ అయిపోతాడు.
ఎంబడే వాడు ఎంబడే కొన్ని తెలిస్తే వాడు 100 మంది చెప్పేస్తాడు, అరే వాడు ఇట్లా, వాడు ఇట్లా, వాడు ఇట్లా అంటే వాడికి వాడు ఫోన్ చేయడు, వాడు కూడా మెసేజ్ చేయడు, వాడికి వాడు విజ్ చేయడు, వాడితో కూడా మాట్లాడు, ఇక వాడు ఒంటరి అయిపోతాడు.
ఆ! ఆ! అంతే. హ్మ్. ఆ!
అందుకే చాలా మంది వాడు అలా ఉన్నా చెప్పుకోకుండా ఏదో మేనేజ్ చేస్తారు.
అవునవును.
అరే వద్దురా, ఫారెన్ లో ఒకలా ఉంటుంది. అంటే నేనేంటంటే గేస్ గేస్ అలా చేయొచ్చు, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఇష్టం ఉంటే చేసుకోవచ్చు.
అవును. చేయొచ్చు.
సో వాడు మొగాడైనప్పుడు వాడికి ఇష్టం ఉంటే వాడు ఒక అమ్మాయిని ట్రై చేయొచ్చు, ఒక అమ్మాయికి ఇష్టం ఉంటే అమ్మాయితో వాడు రిలేషన్ మెయింటైన్ చేయొచ్చు.
హ్మ్.
కానీ అబ్బాయిని రేప్ చేయడం అంటే అంటే వాడికి అంత
అవును. ఇలాంటివి చాలా జరుగుతాయి. కానీ వాడు వీడియో
అంటే ఇది చాలా కొత్తగా ఇది
తీసిండు కాబట్టి మనకొచ్చింటది.
వచ్చింది, కానీ ఇది చాలా కొత్త విషయం.
హ్మ్.
అంటే మొగాడు మొగాడు చేయడం అట్లా.
అవును. కొత్త విషయం ఇదైతే.
సో అంటే వాడు మరి పగతోటి చేశాడా, లేదంటే వాడు కావాలని చేశాడా, లేకపోతే వాడంటే అంత ఇష్టం ఏర్పడిందా?
ఇప్పుడు తాగితే ఎవడైనా ఏం చేసేది తెలవదు. కామన్ కొడుకులుంటారు కదా! అదే విధిగా వాడు చేసిండు.
అదే వాడు.
చూస్తున్నారు కదా! ఇలాంటి కేసులుంటే మీ friends తాగేటప్పుడు, తినేటప్పుడు జాగ్రత్తగుండండి.
సో అందుకే ఇలాంటివి అయితే అదేం జరగలేదు.
హ్మ్.
సో ఇలాంటివి, సో ఎందుకంటే సో ఈ చాలా మంది కూడా ఈ ఇంటర్వ్యూ ద్వారా కూడా అదే తెలుసుకోవాలని మా ఒక కోరిక. సో ఇలాంటి విషయాలు ఒక జాగ్రత్తగా ఉండి, మీ మీద ఎవరు అలా అటెంప్ట్ చేయకుండా, మీరు కూడా ఎవరి మీద అలా అటెంప్ట్ చేయకుండా జాగ్రత్తగా ఉండి హ్యాపీగా ఉంటే సరే. ఇప్పుడు friends వల్ల అట్లా నువ్వు దెబ్బతిన్న మోసపోయిన సందర్భాలు ఏమైనా ఉన్నాయంట, డబ్బుల పరంగా కానీ, ఏదన్నా జాబ్ పరంగా కానీ, లేదంటే ఏదైనా?
అలాంటివైతే ఏం లేవు.
అంటే జాగ్రత్తగా
friends పరంగా మోసపోవడం అంటే మనకు డబ్బుల విషయంలోనే వస్తాయి అందరికి.
అంతే అంతే. 5,000 10,000 ఇచ్చి చేసి వాడు ఇవ్వకుండా తప్పించుకొని తిరగడం, మనం అడిగితే వాడు గొడవ పడికి రావడం.
ఆ! అంతే. ఇలాంటివి చాలా జరుగుతాయి.
సరే ఏం మరి అలా friendship day special ఏంది? ఎంతమంది friends ని కలిసినావు, కలవపోతున్నావు ఏంది?
ఎంతమందిని కలుస్తాం మనం? ఫ్రెండ్షిప్ అనేది మనకు అంత పట్టించుకోం ఆ రోజు. ఎందుకంటే friend అంటే ప్రతిరోజు ఫ్రెండే మనకు. ప్రతిరోజు ఫ్రెండ్షిప్ డేనే.
అని అంటే అలా చెప్పాలంటే అన్నిటికన్నా బెస్ట్ రిలేషన్ అది అంటే ఫ్రెండ్షిప్. ఎందుకంటే మిగతా వాటికి అన్నిటికీ కులంతో రిలేషన్ ఉంటుంది, బ్లడ్ రిలేషన్ ఉంటుంది.
హ్మ్.
మిగతా వాటికి అక్క చెల్లెలు, అన్న తమ్ముళ్ళు, అమ్మ నాన్న, బాబాయ్ పిన్ని వాళ్ళు మొత్తం ఇవి క్యాస్ట్ మీద రిలేషన్ మీద ఉంటుంది.
హ్మ్. ఉండదు. హ్మ్. హ్మ్.
ఒక ఫ్రెండ్షిప్ మటుకు బ్లడ్ రిలేషన్ అవసరం లేదు, ఒక క్యాస్ట్ అవసరం లేదు.
అవసరం లేదు.
అది ఆటోమేటిక్ ఏర్పడిపోతుంది.
కొందరు కొందరు ఎట్లుంటారంటే క్యాస్ట్ పరంగా నువ్వు ఎస్సీ అనుకో, నీ ఎస్సీతో నేను మాట్లాడను.
అవును అవునవును, అది ఫ్రెండ్షిప్ కాదు కాదు.
friend అహా!
అలా అనుకునేవాడు, అదే అలా అనుకునేవాడు, అది ఫ్రెండ్షిప్ కాదు, బిజినెస్ అది.
కొందరు అలా ఫీల్ అవుతారు. కొందరు ఎస్సీ ఫ్రెండ్షిప్ కాదు. ఇప్పుడు ఎస్సీ, ఎస్సీ, ఎస్సీ నువ్వు ఎస్సీ అంట, నేను మాదిగంట, వాడిదంట, వాడదంట, వాడు ముస్లిము, నేను హిందువుని.
కాదు, అస్సలు కాదు. లే లే లే. అవునవును అవునవును, అది మనసులో ఉంటది. మనసులో ఉంటది, ఉంటది ఉంటది.
ఆ కులం ఉంటది. కొందరికి ఉంటది.
అది ఫ్రెండ్షిప్ కాదు అది.
అది తగ్గించుకొని మనం ఫ్రెండ్షిప్ అందరం ఒకటే మన దేశంలో.
ఎవరైతే ప్యూర్ గా క్యాస్ట్ గీస్ లేకుండా ఆటోమేటిక్ friend అయిపోతాడు. అది ఎట్లా అయిపోతా అంటే ఇక వీని వదిలి వాడు ఉండలేడు, వాడిని వదిలి ఉండలేడు.
హ్మ్.
ప్రాబ్లం వచ్చిందంటే వాళ్ళు ఎంత అర్జెంట్ పనులు వచ్చేస్తారు.
అవును. వచ్చేస్తది.
ఇక క్యాస్ట్ గీస్ట్ అవి అన్ని వేరు.
వేరు.
ఇప్పుడు నువ్వు చెప్పినట్టు ఇవేవైతే ఉన్నాయో అది ఫ్రెండ్షిప్ కాదు, అది కాదు, 100% బిజినెస్ అది.
హ్మ్. కాదది ఫ్రెండ్షిప్ కాదు. బిజినెస్.
వాడికి అన్ని నా క్యాస్ట్ వాడే కావాలి, నాకు హై నా రేంజ్ లో ఉన్నాడు, మళ్ళీ నేను డబ్బున్నోనైతే డబ్బున్నోడే కావాలి నాకు,
ఆ! డబ్బున్నోళ్ళు ఉంటారు చూసినావా?
ఆడు కూడా నా స్థాయిలో ఉండాలి.
మెయిన్, మెయిన్ డబ్బున్నోళ్ళు ఏం చేస్తారంటే తక్కువ ఉంటాడు కదా! ఆ తక్కువ అని చూడరు. నాకు స్థాయికి నా స్థాయికి ఇంకా ఎక్కువ ఉన్నోడే చూస్తారు ఎక్కువ.
అవునవును,
నాకు పూర్ క్యాస్ట్ ఉంటది కదా!
అది ఫ్రెండ్షిప్ కాదు,
చిన్న చూపు చూస్తారు పూర్ క్యాస్ట్ వాడిని. ఎందుకంటే వాడిని ఏమన్నా భరిస్తాడని వాని చిన్న చూపు చూస్తారు వాడిని.
నిజంగా అది ఫ్రెండ్షిప్ కాదు. చూస్తాను నిజంగా అది అలా ఉన్నారు చాలా మంది, కానీ ఫ్రెండ్షిప్ కాదు.
పూర్ పీపుల్‌ని. అలా ఉంటారు చాలా మంది. కాదు.
నన్ను అడిగితే నిజం ఫ్రెండ్షిప్ కాదు.
అది కులవేతంగా, మన డబ్బు వేతంగా మొత్తం ఏవో చూసుకొని.
చూసుకొని అన్ని సేఫ్టీ మెజర్మెంట్లు చూసుకొని అప్పుడు ఫ్రెండ్షిప్ చేసి అప్పుడు సమానంగా పోవడం.
ఆ! ఆ!
మళ్ళీ అందులో ఎవరు డౌన్ అయిపోయినా వీడు సైడ్ అయిపోతాడు.
అంతే.
ఏ లేలే ఇప్పుడు అంతా నాదంతా వేరు, నా ఫోన్ చేయకు, నాతో మాట్లాడకు.
ఇప్పుడు ఫ్రెండ్షిప్ ఇలా డబ్బు కోసమే నడుస్తుంది.
అదే అంటున్నా, డబ్బు కోసం వాడు మనకి ఏ రకంగా మన బిజినెస్కి ఉపయోగపడతాడు, మనతో సంబంధం కలుపుకోవడానికి, మన మన ఫ్యామిలీలో ఏమైనా మ్యారేజ్ చేసుకోవడానికి ఇలా ఆలోచిస్తారు, ఎదగడానికి వాడుకుంటున్నారు.
డబ్బు కోసమే. ఆ! హ్మ్. అవునవును.
అది అయితే ఫ్రెండ్షిప్ కాదు.
ఇప్పుడు
వాళ్ళలో వాళ్ళ లాంటి వాళ్ళ కోసం friendship day కూడా లేదనుకుంటా నేనైతే.
ఇప్పుడు ఇంకోటి ఏందంటే మనకు ఇద్దరు కలిసి షాప్ పెడతారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇద్దరు కలిసి షాప్ పెడితే ఏమైతదంటే వాళ్ళకు 2 నెలలు, 3 నెలలు నడుస్తది.
అవునవును
తర్వాతకు అమౌంట్ రాదు.
అవునవును అవును
అప్పుడు ఏం చేస్తారు వీడు? ఇద్దరు కొట్లాడతారు. ఇద్దరు విడిపోతారు.
అవునవును. అలా ఇప్పటికీ అయితే చాలా అయినాయి నా లైఫ్ కూడా చాలా అయినాయి, నా లైఫ్ కూడా చాలా అయినాయి.
అట్లా చాలా మంది చాలా మంది
బిజినెస్ అట్లా చేసినాము, కొన్ని గొడవలు అయినాయి, విడిపోయినాము. తర్వాత ఓకే friends లాగా ఉన్నాం. అవి ఉన్నాయి, చాలా ఉన్నాయి నిజంగా.
ఉంటాయి, చాలా ఉంటాయి అలా.
డబ్బుల విషయంలో కూడా అలా ఉంటాయి. కానీ అంటే మన అందరికీ తెలిసిన ఫేస్ friends ఉన్నారు కొంతమంది.
హ్మ్.
ఒక ఇద్దరు మూడు కోసం చెప్తా, అంటే తెలుసు అందరికీ, వాళ్ళు వీళ్ళే అని తెలియాలి కాబట్టి చెప్తున్నా.
హ్మ్.
అలా బెస్ట్ friends ఉన్నది సినిమా ఇండస్ట్రీలో ఎస్వి కృష్ణారెడ్డి, అచ్చిరెడ్డి.
హ్మ్. ఆహా!
ఈయన డైరెక్టరు, ఆయన ప్రొడ్యూసరు.
ఆ!
యమలీల నంబర్ 1, శుభలగ్నం మన సినిమాల వరకు నీకు తెలిసే ఉంటుంది.
ఆ! అవును.
సో వాళ్ళు ఎక్దమ్ ప్యూర్ friends, కొన్ని సంవత్సరాల నుంచి బెస్ట్ friends వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇంకా వాళ్ళ తర్వాత అంతే స్థాయిలో మంచి friends అంటే రామ్ గోపాల్ వర్మ, నాగార్జున.
ఆహా!
శివ సినిమా నుంచి ముందు నుంచి వీళ్ళిద్దరు friends.
అవును.
ఆ friend ద్వారా రామ్ గోపాల్ వర్మ మీద నమ్మకంతో నాగార్జున, నాగార్జున మీద నమ్మకంతో రామ్ గోపాల్ వర్మ, ఇద్దరు ఒకరి మీద ఒకరు నమ్మకంతో ఆ సినిమా చేశారు, శివ సినిమా.
హ్మ్. అవునవును.
మిగతా వాళ్ళు అయితే ఎవరు కూడా ఆడది పోతే సినిమా అని అన్నారు.
హ్మ్.
కానీ వాళ్ళు ఇద్దరు ఒకరి మీద ఒకరు నమ్మకంతో సినిమా చేశారు.
హ్మ్.
ఇప్పటి కూడా అది ఇండస్ట్రీ హిట్, అది 30 years అవుతుంది.
అవునవును.
సో వాళ్ళు ఒక ఫ్రెండ్షిప్ ఇప్పటికి కూడా
అలా ఉంటది ఫ్రెండ్‌షిప్ బాండింగ్ అంటే. హ్మ్.
ప్యూర్గా నడుస్తుంది. ఇంకా దాని తర్వాత ఫ్రెండ్షిప్ అంటే డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాసు, సునీల్.
అవును.
వాళ్ళు కొద్దిగా ఎక్కడో చిన్న స్థాయి నుంచి వచ్చి అక్కడిక్కడ రూమ్ తీసుకొని ఉండి చిన్న స్థాయి సినిమాలు ట్రై చేస్తూ, తర్వాత సునీల్ కమెడియన్గా ట్రై చేసి, ఆయన రైటర్గా ట్రై చేసి, తర్వాత ఆయన పెద్ద డైరెక్టర్ అయ్యి, ఈయన హీరో అయ్యి ప్లస్ పెద్ద కామెడియన్ అయ్యి కూడా ఈ రోజు కూడా వాళ్ళ బాండింగ్ ఉంది ఫ్రెండ్షిప్లా
హ్మ్. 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 అవును. హ్మ్. అదే ఫ్రెండ్‌షిప్ అంటే ఒకరే ఉంటారు.
అట్లా. కానీ
100 మంది ఇప్పుడు 100 మందిలా మనకు friends అనేది ఒక్కడే ఉంటాడు.
ఒకడే ఉంటాడు అంటే వీళ్ళలాగా అంతే మనం చూసుకోవాలి, అది చూసుకోవాలి.
కానీ ఆ ఒక్కడు ఎవడు? ఒక్కడు ఎవడు? చూసుకోవాలి. ఎప్పుడు చూసుకోవాలంటే మనము ఎక్కువ గ్రిప్పింగ్ మనతో ఎక్కువ కలిసి ఉండి మనం నమ్మినోడు, మనము నీతో నాతో ఏం సంబంధం ఉందో ఆ సంబంధం మనం ఇద్దరు షేర్ చేసుకొని మనం ఉండేవాడే ఫ్రెండ్షిప్.
అంటే వీళ్ళలాగా ఉండేవాడు friend. నేనేందంటున్నా అంటే ఇట్లా వీళ్ళలాగా కొన్ని లక్షల మంది ఉన్నారు friends.
హ్మ్.
సో అది మనం తెలియదు బయట, కానీ ఉన్నారు చాలా మంది.
అవునవును. ఉన్నారు, లక్షల మంది ఉన్నారు.
సో అట్లాంటి ఇలాంటి ఫ్రెండ్షిప్ ప్యూర్ ఫ్రెండ్షిప్ నిజంగా ఏమున్నా లేకున్నా కలిసి ఉండడం. సో అట్లా బయట చాలా మంది ఉన్నారు, మా లైఫ్ లో, మీ లైఫ్ లో, అందరి లైఫ్ లో ఉన్నారు.
అందరి లైఫ్‌లో ఉంటారు.
కాకపోతే కొంతమంది ఉంటారు కన్నింగ్ అది, దానివల్ల పాపం చాలా మంది సఫర్ అయ్యి ఇబ్బంది పడి ఫ్యామిలీ పరంగా వాళ్ళు నమ్మక ద్రోహం చేసి ఆస్తి లాక్కోవడము, లేకపోతే ఉద్యోగం లాక్కోవడము, లేకపోతే ఏదో ఇట్లా చాలా ఉన్నాయి.
హ్మ్. ఉంటాయి.
సో అలాంటివి అవాయిడ్ చేసి అందరూ మంచిగా ఉండాలని. సో హ్యాపీ friendship day అంటే ఇలాంటి వాళ్ళ కోసమే. ఈ ఇప్పుడు నువ్వు చెప్పినట్టు
ఇప్పుడు హ్యాపీ friendship day అంటే మన అదే చెప్తున్నా, ఇప్పటిదాకా చెప్పినాను కదా! మనకు డైలీ ఫ్రెండ్‌షిప్ డేనే మనకు.
అవును నిజం అంతే.
మనకు ఫాదర్స్ డే గిల ఫాదర్స్ డే రోజు.
Daily daily Father's డేనే, డైలీ మదర్స్ డేనే, మదర్స్ డేనే, డైలీ కూడా డాక్టర్స్ డేనే.
మదర్స్ డే గిల మదర్స్ డే గిల డైలీ. అన్ని డైలీ ఉంటాయి. ప్రతి ఒక్కరు చెప్తున్నా, మనకు ఒక డే అనేది లేదు.
లేదు
మనకు friendship day రోజు ఉంటది. ఆ ఫ్రెండ్‌షిప్ మనకు ఎప్పుడు ఎల్లప్పుడు ఉన్నవాడే మనకు ఫ్రెండ్‌షిప్.
అంతే. సో ఓకే, friendship day ఒక టాపిక్. సో ఇలాంటివి ఏదన్నా జరగవచ్చు friends మధ్యలో, డబ్బుల విషయంలో కానీ, లేకపోతే మనిషి మనిషి మీద ఏమన్నా ఇలాంటి దాడి చేయడం కానీ. సో ఇలాంటివి కొద్దిగా ముందే జాగ్రత్తగా ఉండి ఎస్కేప్ అవ్వటం ట్రై చేయండి. ఇంకోటి, మనం కూడా వేరే వాళ్ళకి అట్లా చేయకుండా మనం కూడా కంట్రోల్లో ఉండి మంచి ఫ్రెండ్షిప్ని, మంచి ఫ్యామిలీ, మంచిగా లైఫ్ లీడ్ చేయాలని కోరుకుంటున్నాను.